హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to Indian food lovers. మనకి ఎన్ని స్నాక్స్ రెసిపీస్ తెలిసినా వర్షం పడినప్పుడు కానీ లేదా ఈవినింగ్ ఏదైనా తినాలి అనిపించినప్పుడు కానీ గుర్తుకు వచ్చేది మాత్రం పకోడీ అండ్ బజ్జీలు మాత్రమే. అందులోనూ ఈజీగా అయిపోయేటి అంటే Egg Bajji. ఈ Egg Bajji చేసుకోవడానికి ఎక్కువ టైం కూడా పట్టదు, చాలా టేస్టీగా సింపుల్గా ఉంటుంది.
ఈ Egg Bajji కోసం ముందు మనం గుడ్లను ఉడకబెట్టుకుందాం.
ఇక్కడ నేను మూడు గుడ్లను తీసుకుంటున్నాను Egg Bajji కోసం.
గుడ్లు ఉడికేలోపు మనం పిండిని కలిపి పెట్టుకుందాం. వన్ అండ్ హాఫ్ కప్ పిండి తీసుకొని అందులోకి మీ టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకోండి. అలాగే పావు టీ స్పూన్ పసుపు, దీంతోపాటు one and half tea spoon కారం, అలాగే హాఫ్ టీ స్పూన్ ఓమని వేసుకోండి. ఓమని వేసుకోకుండా కొద్దిగా నలిపి వేసుకోండి.
అలానే ఇలా నలిపివేయడం వలన ఓమ ఫ్లేవర్ అనేది బాగా తెలుస్తుంది. అలాగే శనగపిండితో చేస్తున్నాం కాబట్టి ఓమ వేయడం వలన మనం చేసే ఈ స్నాక్ అనేది త్వరగా డైజెస్ట్ అవుతుంది. ఇలా అన్నీ వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోండి. తర్వాత ఇందులోకి కొన్ని కొన్ని వాటర్ పోసుకుంటూ పిండిని కలుపుకోండి. వాటర్ అన్నీ ఒకేసారి పోయకుండా కొన్ని కొన్ని పోసుకుంటూ మాత్రమే కలుపుకోండి. పిండిని మరీ లూజ్గా కలిపారంటే గుడ్డుకి పిండి అనేది సరిగా పట్టదు. ఇలా నేను చూపించే కన్సిస్టెన్సీతో కలుపుకుంటే సరిపోతుంది. పిండిని కలిపిన తర్వాత ఒక పది నిమిషాలు పక్కన పెట్టేయాలి, అది బాగా సెట్ అవుతుంది. ఈలోపు ఆయిల్ని మనం హీట్ చేసుకోవచ్చు. అలాగే బాయిల్ చేసిన ఎగ్స్ని కూడా పొట్టు తీసేసి ఇలా నేను చూపించే విధంగా దారంతో రౌండ్గా కట్ చేసుకోండి. ఎగ్స్ అన్నీ కట్ చేసుకొని రెడీగా పెట్టుకోవాలి. ఒక్కో గుడ్డు పిండిలో వేసుకొని పిండిని బాగా పట్టించి ఆయిల్లో వేసుకోండి. ఇలానే అన్నీ ఆయిల్లో వేసుకున్న తర్వాత బాగా ఫ్రై చేసుకోండి. మీడియం ఫ్లేమ్లో మాత్రమే మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ప్లేట్లోకి తీసుకోండి. ఇలానే మిగిలిన గుడ్లని కూడా బాగా ఫ్రై చేసుకోండి. ఇక్కడ మాకు పిండి మిగిలింది, అందుకే మేము ఒక ఉల్లిపాయని కట్ చేసుకొని బజ్జీలా వేసుకుంటున్నాము. అంతే అండి, Egg Bajji రెడీ అయిపోయింది. ఈ ఎగ్ బజ్జీని వేడి వేడిగా ఉన్నప్పుడే సాస్లో కానీ లేదంటే మిర్చి కానీ లేదా ఉల్లిపాయలు పెట్టుకొని తిన్నామంటే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. ఈ Egg Bajji పైన ధనియాల పొడిని చల్లుకొని బజ్జీని అలాగే మిరపకాయని పెట్టుకొని తింటే సూపర్ ఉంటుంది. మీకు ఎలా తినడం అంటే ఇష్టమో కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching.